హాయ్ అండి, welcome to Siva sri creations. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా పోట్లీ బటన్స్ ఏ విధంగా స్టిచ్ చేయాలన్నది చూద్దాం. దానికోసం మనం ముందుగా అన్నది ఇలా అన్నది మనం నెక్ పార్ట్కి కొంచెం బకరం క్లాత్ అన్నది మనం ఎలా అటాచ్ చేసుకుంటే మనకి నెక్ అన్నది చాలా స్టిఫ్గా అన్నది ఉంటుంది. అందుకోసం బకరం అన్నది లైనింగ్ క్లాత్ అన్నది పెట్టుకుని మనం నెక్ రౌండ్ అన్నది మార్క్ చేసుకొని అలా అన్నది కట్ చేసుకోవాలి. బకరం క్లాత్ పెట్టుకోవడం వల్ల నెక్ అన్నది మనకి స్టిఫ్గా అన్నది ఉంటుంది. ఇలా స్టిఫ్గా ఉండడం కోసం ఇలా ముందు లైనింగ్ పార్ట్ అన్నది బకరం క్లాత్ అనేది స్టిఫ్ చే అంటించుకోవాలి, లేదా గమ్తో అయినా జాయిన్ చేసుకోవచ్చు, మనం మిషన్తో అయినా స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఇలా ఇలా మిషన్ మీద అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద కనుక పోట్లీ బటన్స్ పెడితే మనకి స్ట్రాంగ్గా ఉండి క్లాత్ అన్నది ముడుచుకుపోకుండా నీట్గా అన్నది ఉంటుంది. సాగదీయకుండా ఎక్కడ నెక్కనైతే మాత్రం అస్సలు సాగదీయకూడదండి. సాగదీయకుండా అనేది స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు మనం చూడండి ఈ విధంగా వస్తుందా లేదా, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వస్తుంది కదా, మనం ఈ వెనకేది బ్యాక్ ఏది అన్నది చూసుకోవాలి. ఇప్పుడు బకరం క్లాత్ ఉన్నది కదా, అక్కడ కాకుండా ఇలా ఈ వైపుకి మనం క్లాత్ అన్నది పెట్టుకుని మనం ఫోల్డింగ్ చేసుకుంటే ఎలా వస్తుంది అన్నది చూసుకుని దాన్ని బట్టి మనం పోట్లీ బటన్స్ అన్నది అటాచ్ చేసుకోవాలి. దానికోసం మనం సింగిల్ పాదం అన్నది యూజ్ చేయాలి. నాది త్రీ ఇన్ వన్ పాదం అండి. పెద్ద మిషన్కి అయితేనే ఇలా త్రీ ఇన్ వన్ పాదం అన్నది వస్తుంది. మామూలు చిన్న మిషన్కి అయితే త్రీ ఇన్ వన్ పాదం అయితే ఉండదు. మామూలు పైపింగ్ పాదం అని విడిగా ఉంటుంది, కానీ అది అయితే మాత్రం అంత సెట్ కావట్లేదండి పోట్లీ బటన్స్కి అయినా సరే పైపింగ్కి అయినా సరే. ఈ పెద్ద మిషన్ సింగిల్ పాదం అయితే కనుక చాలా బాగా నీట్గా అన్నది వస్తుంది. ఈ విధంగా మనం పోట్లీ బటన్స్ అన్నది స్టిచ్ చేసుకోవాలి. ఓ పక్కన పట్టుకుని మనం పోట్లీ పక్కనే స్టిచ్ అన్నది పడేటట్టు మనం స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకుంటే కనుక మనకి పోట్లీ అన్నది చాలా నీట్గా పర్ఫెక్ట్గా అన్నది ఉంటుంది. మనం పోట్లీ బటన్స్ అన్నది అటు టూ ఇంచెస్ ఇటు టూ ఇంచెస్ లేదా one and half one and half square టైప్లో ఉన్నది క్లాత్ అన్నది తీసుకుని అందులో బాల్ అన్నది పెట్టుకుని మనం చుట్టేసుకుని ముడి అన్నది వేసుకోవాలి. మీకు ఆల్రెడీ పోట్లీ బటన్స్ చేయడం కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్లో అయితే ఉందండి, చెక్ చేయండి ఒకసారి. ఇంకా అందుకు ఇంకా అందరికీ తెలిసిందే కదా అని నేను ఇంకైతే వీడియో అన్నది షూట్ చేయలేదు. చూడండి, మీకు ఇంకా దగ్గర నుంచి అన్నది చూపిస్తున్నాను. నాకు కొంచెం హ్యాండ్ అన్నది వీలు కుదరక మీకు అక్కడ అన్నది తెలియట్లేదు.
జస్ట్ పోట్లీ అన్నది పెట్టుకుని దాని పక్కన స్టిచ్ అన్నది ఈ విధంగా అన్నది వేసుకోవాలి. అసలు నెంప నెమ్మదిగా అన్నది వేయాలి, స్పీడ్ స్పీడ్గా అయితే అవదండి. ఇలాంటి బ్లౌజెస్కి అయితే కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది, ప్లస్ మనకి టైం టేకింగ్ కూడా ఎక్కువే ఉంటుంది. ఈ ఒక్క బ్లౌజ్ కుట్టే లోపల మనం టూ బ్లౌజెస్ అన్నా కుట్టేసుకోవచ్చండి. కొంచెం టైం టేకింగ్ అయితే ఎక్కువే ఉంటుంది. పోట్లీ బటన్స్ చేయాలి, దానికి థ్రెడ్ చుట్టుకోవాలి, ముళ్ళు వేయాలి. నెక్స్ట్ పోట్లీ అన్నీ దీనికి ఈ విధంగా నెక్ అన్నది అటాచ్ చేసుకోవాలి. దానివల్ల టైం టేకింగ్ అయితే ఎక్కువే పడుతుంది, కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ. నార్మల్ బ్లౌజ్ మీద ఇది ఎక్కువే ఉంటుందండి. ఈ విధంగా అన్నది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మనకి పోట్లీస్ అన్నీ కూడా నేను స్టిచ్ చేస్తాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది కదా, ఆ క్లాత్ అంతా కూడా కట్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా అన్నది మనం నెక్ కట్ అవ్వకుండా ఎక్స్ట్రా క్లాత్ ఒక్కటే మాత్రం కట్ అయ్యేటట్టు అన్నది మనం చూసుకోవాలి. ఇప్పుడు పోట్లీ బటన్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అన్నది పోట్లీ బటన్స్ మీద వచ్చేటట్టు పెట్టుకుని ముందు మనం నెక్ అన్నది అడ్జస్ట్ చేసుకుని నెక్ దగ్గర నుంచి మనం చూసుకుని, అంటే లైనింగ్కి కరెక్ట్గా ఉంటుంది. మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం కదా, దాన్ని బట్టి మనం చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటూ నెక్నైతే సాగతీయకుండా చూసుకుని మనం స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఎక్కడికక్కడ మనం కొత్త వారైతే కనుక పిన్స్ అన్నది అటాచ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పోట్లీ కుట్టినప్పుడు అంగడి చూడండి, త్రే మనకు కుట్టు ఉన్నది కదా, ఆ కుట్టు మీదే మనకి స్టిచ్ అన్నది పడేటట్టు ఈ జాయిన్ చేసుకోవడం, లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా జాయిన్ చేసుకోవడం, ఆ క్లాత్ మీదే పడి ఆ స్టిచ్ మీదే పడేటట్టు మనం స్టిచ్ అన్నది వేసుకుంటే కనుక మనకి ఈజీగా అటాచింగ్ అన్నది అయిపోతుంది. అసలు సాగదీయకూడదండి. చూడండి, దాని మీదే పడేటట్టు అన్నది మనం స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్ చేసుకున్న అక్కడక్కడ మనం టక్స్ అన్నవి పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అన్నది కట్ చేసుకుని చిన్న చిన్న టక్స్ అన్నవి ఇచ్చుకుంటున్నాను. మనం టక్స్ ఇవ్వడం వల్ల మనకి ఫోల్డింగ్ అన్నది బాగా జరుగుతుంది, లైనింగ్ పార్ట్ బాగా తిరుగుతుందండి. అందుకోసం చిన్న చిన్న టక్స్ అన్నవి ఇలాంటి కర్వ్స్ దగ్గర అయితే ఇంకా ఎక్కువ టక్స్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా అన్నది టర్నింగ్ అన్నది బాగా తిరుగుతుంది. నాకు అక్కడ చిన్న స్టిచ్ అయితే పడలేదు. ప్లస్ ఒక పోట్లీ బటన్ అటాచ్ చేద్దాం దూరం అయిపోయినట్టు ఉన్నదని నేను దానికోసం అన్నది ఒక చిన్న పోట్లీ ఇంకొక పోట్లీ అన్నది కొంచెం దూరం వచ్చింది చూస్తుంటే, అందుకోసమని అలా అటాచ్ చేస్తున్నాను.
స్టిచ్ కూడా సరిగ్గా పడలేదు, అందుకోసం మళ్ళీ దానిపైన ఒక స్టిచ్ అన్నది వేస్తున్నాను. మనం ఒకసారి చెక్ చేసుకోవాలండి, స్టిచ్ వేసాక పడ్డదా లేదా అన్నది కూడా, స్టిచ్ పడిందా లేదా అన్నది మనం చెక్ చేసుకోవాలి. ఎక్స్ట్రా దారాలు ఉంటే కనుక కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అన్నది బాగుంటుంది. ఇప్పుడు లైనింగ్ పార్ట్ మీద ముందు ఒక స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. పోట్లీ పక్కనే వస్తుంది చూడండి మనకి స్టిచ్ అన్నది, సేమ్ ఇలా వచ్చేటట్టు, అసలు సాగదీయకుండా లాక్కుండా అన్నది దానిపైన స్టిచ్ వచ్చేటట్టు మనం స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజులు అన్నది మన ఇంట్రెస్ట్ ప్రకారం ఉంటుందండి. మనకి ఇంట్రెస్ట్ ఉన్నదనుకోండి, కుట్టాలి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఎంత అలాంటి బ్లౌజ్ అయినా మనం నే కుట్టేసుకోవచ్చండి. నేను కూడా ఎక్కువ మోడల్ బ్లౌజెస్ ఇలాంటి పోట్లీ బటన్స్ అవి కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. నార్మల్గా మామూలు బ్లౌజ్ అయితే కుట్టడం వచ్చు, స్క్వేర్ నెక్, రౌండ్ నెక్, ఇంకా మోడల్ అలా వచ్చు. చిన్న చిన్న మోడల్స్ అన్నీ కూడా యూట్యూబ్లో చూసుకుని నేర్చుకున్నాయండి. ఇప్పుడు టర్న్ చేసి దానిపైన ఇంకో స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. నేను అలాగే ఏది కావాల్సిన ఏ మోడల్ కస్టమర్ ఏ మోడల్ అడిగినా సరే మనం యూట్యూబ్లో ఒక్కసారి కొట్టి చూసుకుంటే మనకి కొంచెం ఈజీ టెక్నిక్స్ అన్నది ఒకళ్ళు ఎవరో ఒకరు కుట్టే ఉంటారో అలా చూడడం వల్ల మనకి ఈజీగా అన్నది మోడల్ బ్లౌజెస్ అన్నది ఈజీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.